హాయ్ అండి, లంచ్ బాక్స్లోకి హెల్దీగా అలాగే క్విక్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీ క్యారెట్ రైస్. దీన్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2-3 యాలకులు, కొద్దిగా చెక్క, 5-6 జీడిపప్పులు వేసి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 రెమ్మల కరివేపాకు, 1 కప్పు క్యారెట్ తురుము, చిటికెడంతా పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి 4-5 నిమిషాల సేపు లో ఫ్లేమ్ మీద క్యారెట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ నిమ్మరసం, పైన కొత్తిమీర తురుము వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. చివరిగా ఒక లైక్ చేయండి.